ఈరోజు దేశవ్యాప్తంగా ఆ అమ్మవారి దసరా శరన్న నవరాత్రులు అంగరంగ వైభవంగా అన్ని చోట్ల చేస్తూ ఉన్నారు. విజయవాడలో ప్రత్యేకంగా ఆ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు కోరుతూ అందరూ కూడా భవానీ మాలలు వేసి అన్ని రకాలుగా ఆ తల్లిని ప్రార్థిస్తూ ఆ తల్లిని ఆశీస్సుల కోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు 36వ డివిజన్లో నాబాని దుర్గారావు సీతన్నపేటలో మా పార్టీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం కానీ, ఇన్ఛార్జి రాము కానీ, అందరూ మా పార్టీ నాయకులు అమ్మవారి పందిరేసి భక్తి శ్రద్ధలతో 9 రోజులు కూడా మా సోదరీమణుల చేత వ్రతాలు కానీ, అలాగే అన్ని రకాల పూజలు చేయటం వల్ల భక్తులందరికీ కూడా అందరూ దుర్గగుడి వెళ్లకుండా ఎక్కడికక్కడే పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల అందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. దసరా ఉత్సవాల్ని ఈ ప్రభుత్వం వచ్చినాక అధికారిక పండగగా డిక్లేర్ చేసినాక కొండ మీద అన్ని సదుపాయాలు రోజు 1,50,000 మంది పైకి చిలుకు భక్తులు వస్తూ ఉన్నారు. అందరికీ కూడా అమ్మవారి దర్శనం చక్కటి వాతావరణంలో చేసేటట్టుగా అమ్మవారి దర్శనం ఎక్కడ ఇబ్బంది కలగకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసాం. ఎంతమంది వివిఐపీలు వచ్చినా సామాన్య భక్తులకే ప్రాధాన్యత కల్పిస్తూ అక్కడ అన్ని ఏర్పాట్లు చేయటం వల్ల బ్రహ్మాండం జరుగుతుంది. ఒకేపు దసరా పండుగని మరి విజయవాడ ఉత్సవ పేరు మీద ఈ దసరా ఫెస్టివల్ని పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసి రాష్ట్రం మొత్తం కూడా అమ్మవారి దీక్షలతో, అమ్మవారి పూజలతో ఉన్నప్పుడు విజయవాడ నగరంలో ఈ సెంట్రల్ నియోజకవర్గంలో అత్యధికంగా అమ్మవారి భక్తులు, భవానీ మాలధారులు, అలాగే అన్ని డివిజన్లో కూడా పందిర్లేసి అమ్మవారిని పూజించడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారి ఆశీస్సులతో రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని, మన నగరం అన్ని రకాలుగా బాగుండాలి, మన ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో అమ్మవారి ఆశీస్సులతో అందరికీ మంచి జరగాలని ఆ జగన్మాత దుర్గా భవానీని కోరుకుంటూ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాను.